హలో అండి, ఒక ముఖ్యమైన విషయం గురించి మీకు చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక ప్రముఖ యూట్యూబర్, ఫైనాన్షియల్ నాలెడ్జ్ షేర్ చేస్తున్న ఒక ప్రముఖ యూట్యూబర్, దాదాపు 4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ఒక యూట్యూబర్ చేసిన ఒక వీడియో చూసిన తర్వాత మనం ఫైనాన్షియల్ టాపిక్స్ గురించి మాట్లాడుతూ సోషల్ మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న వాళ్ళు ఏదైనా ఒక విషయం చెప్పేది దాని ప్రభావం ఆ కంపెనీస్ మీద కానీ, ఆ కంపెనీని నమ్ముకున్న వ్యక్తుల మీద కానీ, అందులో ఉన్న కస్టమర్ని కానీ దృష్టిలో పెట్టుకొని అందులో నిజానిజాల గురించి పూర్తిగా విశ్లేషణ వచ్చిన తర్వాతే మనం అలాంటి వీడియోస్ చేసి పెట్టాలన్నది నాదొక చిన్న విన్నపం అండి. నేను ఇక్కడ ఆయన వీడియోని కామెంట్ చేయడానికనో నెగిటివ్గా చెప్పడానికనో మాట్లాడలేదు. బట్ ఏదైనా మనం చెప్పే ఇన్ఫర్మేషను కొన్ని కోట్ల మంది చూస్తారు కాబట్టి నిజంగా మనం మాట్లాడుతున్న దాంట్లో ఎంత నిజాయితీ ఉంది, ఎంత నిజం ఉన్నదన్నది క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతే దేని గురించైనా మనం మాట్లాడాలన్నది నా తాలూకా అభిలాష. ఇక్కడ నేను చెప్తున్న విషయాలు ఆయన చెప్పిన ప్రతి పాయింట్ని నేను స్టడీ చేశాను, విన్నాను. ఫస్ట్ థింగ్, నేను ఆయన్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాను. ఆయన పాలసీ తీసుకొని 20 ఏళ్ళు గడిచింది అని అన్నారు. 20 ఏళ్ళ క్రితం ఆయన స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలో, స్టాండర్డ్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ అప్పటికి అదే ఉంది కాబట్టి నేను అందులో తీసుకున్నాను 20 ఇయర్స్ బ్యాక్ అని అన్నారు. కంపెనీ May 18, 2006లో స్టార్ట్ అయింది. ఈ నేటికి 18 ఏళ్ళు కంప్లీట్ అయ్యి 19వ సంవత్సరం నడుస్తుంది. మరి 20 ఏళ్ల క్రితం ఆయన ఏ కంపెనీలో పాలసీ తీసుకున్నారో నాకైతే తెలీదు. ఇది first one. And second one, 2014లో వాళ్ళ అబ్బాయికి సంబంధించిన మెటర్నిటీ క్లెయిమ్ గురించి కూడా ఆయన ప్రస్తావించారు. 2014లో 55,000 రూపాయలు డెలివరీ ఎక్స్పెన్సెస్ అన్నది చాలా పెద్ద అమౌంట్ అండి. అది చిన్న అమౌంట్ అయితే కాదు. 55,000 రూపాయలు డెలివరీకి ఛార్జ్ చేయడం అన్నది చాలా పెద్ద అమౌంట్. అండ్ వన్ థింగ్ ఏంటంటే, మెటర్నిటీ అన్నది డిసీజ్ కాదండి. డెలివరీ ఎక్స్పెన్సెస్ని హెల్త్ ఇన్సూరెన్స్లో చాలా వరకు ప్లాన్స్లో అసలు కవర్ అవ్వట్లేదు ఇప్పటికీ కూడా. దట్ అది 2014లో అయితే మాత్రం మెజారిటీ ఆఫ్ the ప్లాన్స్లో అసలు మెటర్నిటీ అనేది కవరేజే లేదు. ఒకవేళ స్టార్ హెల్త్లో ఆ టైంకి 1-2 పాలసీల్లో ఇచ్చినా సరే ఇప్పటికీ కూడా మెటర్నిటీ కవరేజ్ అనేది ఒక లిమిట్ రూపంలోనే చాలా కంపెనీస్లో ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు 10 లక్షల పాలసీ తీసుకున్నా, 20 లక్షల పాలసీ తీసుకున్నా డెలివరీ ఎక్స్పెన్సెస్ కంటూ 30,000నో, 50,000నో, 1,00,000 రూపాయలనో, 75,000నో ఒక లిమిట్ ఆఫ్ the amount మాత్రమే డెలివరీ ఎక్స్పెన్సెస్కి పే చేస్తారు. కానీ మనకి అయ్యే మొత్తం డెలివరీ ఎక్స్పెన్సెస్ని మాత్రం జనరల్గా 90% ఆఫ్ the insurance కంపెనీస్లో అయితే మాత్రం డెలివరీకి సంబంధించి అయితే మాత్రం పే చేయటం లేదు. ఎందుకంటే ఫస్ట్ థింగ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, డెలివరీ అనేది డిసీజ్ కాదు, it is a add on benefit. జనరల్గా మెటర్నిటీ ఎవరు యూజ్ చేసుకుంటారు? యంగ్ ఏజ్లో పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి క్రానిక్ డిసీజెస్ కానీ మేజర్ డిసీజెస్ కానీ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళని కూడా హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మెటర్నిటీ కవరేజ్ కూడా ఆ టైంలో స్టార్ట్ చేసింది స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్.
ఆయన తీసుకున్నది మోస్ట్లీ నాకు తెలిసి కాంప్రహెన్సివ్ అనే పాలసీలో ఉండుంటారు. అందులో అయితే మాత్రం మెటర్నిటీకి తీసుకునే పాలసీ సమ్ ఇన్సూర్డ్ని బట్టి 5 lakhs కిందని, 10 lakhs కిందని, 15 lakhs కిందని ఒక లిమిట్తోనే ఇప్పటికీ కూడా చాలా కంపెనీస్లో మెటర్నిటీ అన్నది ఈవెన్ గ్రూప్ ఇన్సూరెన్స్ పాలసీస్లో కూడా డెలివరీ అన్నది ఒక లిమిట్తోనే పే చేస్తారు తప్పించి మనకి నచ్చిన హాస్పిటల్లో జాయిన్ అయ్యి 1 లక్ష 2 లక్షల రూపాయలు డెలివరీ ఎక్స్పెన్సెస్ కింద అయితే మాత్రం చాలా కంపెనీస్ కాదు, మెజారిటీ ఆఫ్ the ప్లాన్స్లో అసలు మెటర్నిటీ లేదు. ఒకవేళ ఇచ్చినా అది లిమిట్తో మాత్రమే ఇస్తారు. ఇది రెండో పాయింట్. మూడోది, ఆయన ఏదైతే మెన్షన్ చేశారో క్లైమ్స్లో ఫ్రాడ్ జరుగుతుందని, ఆయన అలాగే బీమా భరోసా గురించి కొన్ని IRDA చేసుకునే ఇనిషియేటివ్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైన విషయాలు ఏంటంటే, ఇన్సూరెన్స్ కంపెనీ గత 18 సంవత్సరాలు బట్టి కాపాడుకొని బిల్డ్ చేసుకొని వస్తున్న ఒక గుడ్ will మొత్తము ఆయన ఒక 5-6 నిమిషాల వీడియోలో సింపుల్గా బ్లేమ్ చేసి, అది కూడా పూర్తి నిజాయితీ గల ఇన్ఫర్మేషన్ కాకుండా ఫేక్ ఇన్ఫర్మేషన్తో ఆయన చేస్తున్నారు అంటే ఆయన కావాలని ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే చేసిన వీడియోలాగే అది అనిపించింది తప్పించి నిజాయితీగా చేసిన వీడియోలో అయితే మాత్రం నాకు కనిపించలేదండి. మీరు ఏదైనా ఇబ్బంది ఉంటే మీ ఇన్సూరెన్స్ అడ్వైజర్ ద్వారా అప్రోచ్ అయ్యి అది రిజాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే మంచిదని నాదొక రిక్వెస్ట్ అండి. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ రోజుకి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో 17 కోట్ల మంది కవర్ అయి ఉన్నారు. హెల్త్ ఇన్సూరెన్స్లో ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది డయాలసిస్కి, కీమోథెరపీస్కి అవైల్ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వీడియోస్ చూడటం వలన వాళ్ళు తీసుకుంటున్న ట్రీట్మెంట్ని నిజంగా ప్రశాంతంగా తీసుకోగలరా? 17 కోట్ల మంది కస్టమర్స్ ఉన్న ఆ కంపెనీలో ఇప్పటికప్పుడు మీరు ఇలా చెప్పటం వలన, మీరు ఇలా రాంగ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయటం వలన ఎంత భయభ్రాంతులకు గురవుతారు. నిజంగా వాళ్ళు రాంగ్ డెసిషన్లో తీసుకున్నామా, రాంగ్ పాలసీ తీసుకున్నామా అన్న టెన్షన్లో హాస్పిటల్స్ని బ్లేమ్ చేయాలా, ఇన్సూరెన్స్ కంపెనీస్ని బ్లేమ్ చేయాలా, లేకపోతే మీలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ని బ్లేమ్ చేయాలా అన్న కన్ఫ్యూజన్లోనే మధ్యలో ఉండిపోతారు. సో మనలాంటి వాళ్ళు నలుగురికి ఏదైతే మంచి చెప్తామో అది నలుగురిని ఎడ్యుకేట్ చేసేటట్టుగా ఉండాలి తప్పించి వాళ్ళని మిస్గైడ్ చేసేటట్టుగా ఉండకూడదు అన్నది నా అభిప్రాయం అండి. అండ్ అలాగే రోజుకి స్టార్ హెల్త్ 5000 క్లైమ్స్ సెటిల్ చేస్తుంది. పర్ డే 5000 క్లైమ్స్ సెటిల్ చేస్తుంది. అందులో రాంగ్ క్లైమ్స్ ఉంటాయి, అంటే కస్టమర్ సైడ్ నుంచి జరిగే తప్పులు ఉంటాయి, హాస్పిటల్ నుంచి జరిగే తప్పులు ఉంటాయి, ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి జరిగే పొరపాట్లకి ఎలాగో IRDA question చేస్తుంది. మరి హాస్పిటల్ నుంచి జరుగుతున్న మిస్టేక్స్కి, కస్టమర్ చేస్తున్న మిస్టేక్స్కి పనిష్మెంట్ ఇచ్చేది ఎవరు? వాళ్ళ మీద పనిష్మెంట్ యాక్షన్ తీసుకునేది ఎవరు అసలు? ఓకే, కస్టమర్ కూడా రాంగ్ క్లెయిమ్ పెడుతున్నారన్న విషయం చాలా చోట్ల మనకు తెలిసింది. మరి కస్టమర్ని ఎందుకు మనం యాక్షన్ తీసుకోవట్లేదు? అలాగే హాస్పిటల్స్ ఎన్నో ఫ్రాడ్ క్లెయిమ్స్ పెట్టింది, మరి ఎందుకు హాస్పిటల్స్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు? ఇంకొకటి ఆయన ప్రస్తావించారు, కోవిడ్ టైంలో వాళ్ళ వైఫ్కి ఇంత బిల్లు పెడితే ఇంతే వచ్చిందన్నది. కోవిడ్ అన్నది పాండమిక్ అండి. జనరల్గా పాండమిక్స్ అన్నది గవర్నమెంటే హ్యాండిల్ చేయాలి, బట్ అది ఇన్సూరెన్స్ కంపెనీస్ ఆ టైంలో రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాయి. అలాగే దానికి గవర్నమెంట్ ICMR guide lines కూడా పెట్టింది, అంటే ఇన్ని రోజులు కోవిడ్ ట్రీట్మెంట్కి ఇంత అమౌంటే ఛార్జ్ చేయాలి అని.
మేబీ ఆ రేట్ ప్రకారమే స్టార్ హెల్త్ సెటిల్ చేసి ఉంటుంది. ఒకవేళ మీకు 2014లోనే మోసం జరిగితే 2020లో కదా మనకి కోవిడ్ స్టార్ట్ అయింది, అన్నాళ్ళ పాటు మీరు ఎందుకు స్టార్ హెల్త్లోనే ఉన్నారు? ఒకవేళ అలాగే 2020-21లోనే కోవిడ్ క్లైమ్స్ ఎక్కువ జరిగినాయి, మరి ఆ టైంలోనే మీరు ఇబ్బంది పడితే 2023 వరకు ఎందుకు వెయిట్ చేశారు? అప్పుడే మీరు పోర్ట్ చేసేసుకోవచ్చు కదా. పోర్టబిలిటీ చేసేటప్పుడు అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉండదండి. చాలామంది మాకు రీసెంట్గా వచ్చిన ఇష్యూస్ అయితే పోర్టబిలిటీ చేస్తాము అని చెప్పి అక్కడ కొత్త పాలసీస్ కింద చేసి ఇచ్చేసిన కొన్ని ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళు ఎంత మిస్గైడ్ చేసి ఈ పాలసీస్ని పోర్ట్ చేస్తున్నారు, పాలసీస్ని మిస్గైడ్ చేసి క్రాస్ సెల్లింగ్గా అమ్ముతున్నారో మీరే వెరిఫై చేసుకోండి. వన్ థింగ్ అండి, నాకు తెలిసిన విషయం చెప్తున్నాను. ఇండియాలో హెల్త్ ఇన్సూరెన్స్ పరంగా చాలా మోసాలు అయితే జరుగుతున్నాయి. బట్ అది ఓన్లీ ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి జరుగుతున్న మోసాలు కాదు, హాస్పిటల్స్, కస్టమర్స్, డాక్టర్స్ అందరూ చేస్తున్న తప్పైతే ఉంది. కస్టమర్స్ ఫెయిర్ అండ్ ఫెయిత్గా వాళ్ళ తాలూకా హెల్త్ స్టేటస్ని డిస్క్లోజ్ చేసి పాలసీలు తీసుకోవట్లేదు. అలాగే డాక్టర్స్ కూడా ట్రీట్మెంట్ విషయంలో పూర్తి న్యాయబద్ధంగా అయితే లేరు. హాస్పిటల్స్ కూడా ఎంత ఘోరంగా బిల్స్ని వేస్తున్నాయో మీలో చాలా మందికి తెలుసు. సో ఎక్కడ న్యాయం జరుగుతుంది, ఎక్కడ అన్యాయం జరుగుతుంది, మనం ఏం చెప్పింది కరెక్ట్, ఏం చెప్తున్నది రాంగ్ అన్నది మీలాంటి ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పేటప్పుడు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని నలుగురికి చెప్తే అది మనం చెప్పే ఏదైనా ఇన్ఫర్మేషన్ నలుగురికి ఉపయోగకరంగా ఉండాలి, కానీ వాళ్ళని భయభ్రాంతులు గురి చేసేటట్టుగా ఉండకూడదు అన్నది నా యొక్క మనవి. మీకు ఈ విషయం అర్థమైందని అనుకుంటున్నాను. Thank you so much.